విజయవాడ తూర్పులో వైసీపీ తరఫున తాను ఎమ్మెల్యేగా గెలుస్తానని దేవినేని అవినాష్ అన్నారు. నగరంలోని 6వ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ అమర్నాథ్ కలిసి వైసీపీ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ హయాంలో నియోజకవర్గం అభివృద్ధి చెందలేదని ఆయన విమర్శించారు. వైసీపీ నియోజకవర్గంలో పట్టు సాధించిందని, తమ పార్టీ జెండా ఎగురవేస్తామని అన్నారు.
మీ వయసు ఏంటి, ఎంత గౌరవంగా మీరు ఉండాలి. కానీ దిగజారిపోయి మీ మీడియాలో, సోషల్ మీడియాలో వ్యక్తిగతంగా చనిపోయిన వాళ్ళ గురించి మాట్లాడతాం మీ విజ్ఞతకే. మీరేదో పేరు చెప్తారు, నాకు హోందాతనం ఉంది, నేను గౌరవంగా ఉంటానని చెప్పండి, కానీ మీ చేష్టల్లో మాత్రం దిగజారిపోయిన విధానం కనపడతాం. ఇవన్నీ గారు ప్రజానీకం గమనిస్తున్నారు. మీరు తట్టుకోలేకపోతున్నారు. ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తానంటే మీరు తట్టుకోలేకపోతున్నారు. బ్యాలెన్స్ తప్పి మాట్లాడుతున్నారు. మీ దగ్గరికి ఎవరైనా వచ్చి ఏంటి మనకి ఇబ్బంది ఉందంట కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవినాష్కి బాగుందంట కదా అంటే మీరు ఎంతమందిని బూతులు మాట్లాడారు ఈ మధ్యకాలం చెప్పండి. మీ దగ్గర ఉన్న వాళ్ళు మీరు తిట్టలేదా? మా ఇంటికి నువ్వు రామాక అని చెప్పని మీరు అనలేదా? అంటే సైకలాజికల్గా గద్దె రామ్మోహన్ గారు ఇబ్బంది పడుతున్నారు. బ్రెయిన్లో ఉన్న ఒక చిప్ ఏదో తేడా వచ్చి ఆయన ప్రవర్తన గారా ఈరోజు తెలుగుదేశం పార్టీ గారు ఏమైంది గద్దె రామ్మోహన్కి ఇంత దిగజారిపోయి ప్రవర్తిస్తున్నారని చెప్పని అంటున్నారు. కాబట్టి మేము కోరుకునేది ఒక్కటే, ఒక్క అవకాశం ఉంది, ఒక్క అవకాశం ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో ఏ విధంగా అయితే 5 సంవత్సరాల సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు వెళ్ళామో రాబోయే రోజుల్లో అదేవిధంగా ముందుకెళ్తాం. సెలవు తీసుకుంటాం.